హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే మార్నింగే లేచి దేవుడికి దండం పెట్టుకున్నాను అనమాట. దండం పెట్టుకున్న వెంటనే పొయ్యి వెలిగించాను. అంటికాయ బజ్జీ వేద్దామని పక్కన నూనె, అంతలోకి నూనె కాగుతుందని నూనె పెట్టాను. అంతలోకి పిండి కలుపుకుంటున్నాను అనమాట. అందులో లైట్గా సాల్ట్ సాల్ట్ వేసుకోండి, కారం వేసుకోండి, లైట్గా కారం వేసుకోండి, వాము వాము వేసుకోండి, టేస్ట్గా ఉంటుంది వాము. తర్వాత వంట సోడా వంట సోడా కూడా లైట్గా వేసుకోండి. అంటికాయ బజ్జీ వేద్దామని అంటికాయలు కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ బజ్జీ, ఉల్లిపాయ పకోడీ కూడా వేద్దామని కలుపు తర్వాత కలిపేసుకొని నూనెలో వేసేసుకోవడమే. బాగా కలుపుకోండి, ఉండలు లేకుండానే. ఉండలు లేకుండా కలుపుకుంటే పొంగుతుంది. పక్కన టీ పెట్టుకున్నాను అనమాట. అంటికాయ బజ్జీ వేసాక పకోడీ వేస్తున్నాను. అయిపోయాక ఇచ్చాడు. వంట అయిపోయాక మళ్ళీ వంటలోకి వెళ్ళాను అనమాట. పన్నీర్ కర్రీ వండాను, పక్కన అన్నం పెట్టుకున్నాను. పన్నీర్ కర్రీ అయిపోయాక వంటగది శుభ్రం చేసుకున్నాను అనమాట. గిన్నెలట తోముకున్నాను. గిన్నెలు తోముకొని నీట్గా చేసేసుకున్నాను వంటగది అంతా. వంటగది అంతా నీట్గా చేసేసుకుని బట్టలు ఉంటే బట్టలు ఆరబెట్టేసుకున్నాను. ఈవినింగ్ ఏమో పుల్లోడికి నష్టం కలిపాను అనమాట. నష్టం కలిపిన వెంటనే నష్టం కలిపాను, చూసారు కదా. అన్నీ చేసుకుని నెక్స్ట్ గుమ్మాలు అన్నీ తుడిచేసుకుని నెక్స్ట్ కలిపాను. తర్వాత అంతలోకి చల్లారుతుందని బట్టలు తెచ్చాను అనమాట. బట్టలన్నీ నీట్గా మడతెట్టేసుకున్నాను. బట్టలన్నీ నీట్గా మడత వేసుకుని అంతలోకి ఉల్లిపాయలు వచ్చినాయి, ఉల్లిపాయలు ఇచ్చుకున్నాను. భోజనాలు చేసి నైట్ ఏమో గిన్నెలు అన్నీ నీట్గా చేసుకున్నాను. అన్నీ తీసేసి నీట్గా చేసుకున్నాను. చూసారు కదా ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.